Hi hello, welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు ఏంటంటే fridge వ్లాగ్ చేద్దామని చూస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మేము బ్రేక్ఫాస్ట్కి దోశ వేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసు కదా, దోశ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే మా పాపకు కూడా దోశలు పెట్టేసినాను. తర్వాత వచ్చేసి fridge నిజంగా ఒక 20 డేస్ అవుతుంది కావచ్చు నేను fridge క్లీన్ చేయక, చాలా రోజులు అవుతుంది. నాకు హెల్త్ బాగుండక అసలు దీన్ని పట్టించుకోవడమే మానేసినాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత డర్టీ డర్టీగా అయిపోయిందో, అంత ఘోరంగా అయిపోయింది. అన్నీ తేయడం, అందులో పడేయడము. దాదాపు ఒక 20 డేస్ ఏమో అవుతుంది దాన్ని క్లీన్ చేయక. అయితే ఈరోజు కొద్దిగా హెల్త్ కొంచెం బాగుంది కాబట్టి క్లీన్ చేద్దామని, అలాగే మీతో షేర్ చేసుకున్నట్టుగా ఉంటుందని స్టార్ట్ చేసినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే fridge అయితే స్విచ్ మెయిన్గా అది ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చూడండి ఐటమ్స్ అన్నీ ఎలా పడిపోయినాయో. మా ఆయన చల్లటి నీళ్ళ కోసము అలా పెట్టేసుకున్నాడు. తర్వాత వచ్చేసి అన్నీ తీసేస్తున్నాను. మెయిన్గా చాలా ఘోరంగా అయిపోయింది అసలు fridge అనేది. ఇప్పటికి కూడా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కాకపోతే లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుందని పెట్టేసినాను. ఈరోజు అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పటికీ కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం జలుబు ఉన్నది చాలా, కొంచెం ఏంది చాలా ఉన్న వాయిస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక 10-15 డేస్ దాకా దగ్గు ఉంటుండే, మళ్ళా ఇట్లా జలుబు ఉంది. తర్వాత ఈ అన్ని ఐటమ్స్ అన్నీ తీసుకుంటా ప్రతి ఒక్కటి మీకు చూపెట్టుకుంటా చేస్తున్నాను. మొత్తం అందులో అంతా అన్నీ పడిపోయినాయి. చూడండి ఎట్లా అయిపోయిందో. ప్రతి ఒక్క పాట్ తీసేసి పాల ప్యాకెట్ చాలా రోజులు అవుతుంది కదా, అవి రావడం కూడా వస్తలేవు, అంతగా అయిపోయినాయి. ప్రతి ఒక్కటి మెల్లమెల్లగా తీసుకుంటూ అవన్నీ తీస్తున్నాను ఫస్ట్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ తీసుకుపోయి ఒక సింకులు అయితే వేసేసాను. అవి కోసేపు నానాలి. చూడండి ఎట్లా అయిపోయినాయో. మొత్తం fridge చూడండి ఎట్లా అయిందో, మొత్తం అంతా డర్టీ డర్టీగా అయిపోయింది. అంతా అన్నీ పడిపోయినాయి. ఒక్కసారి కూడా క్లీన్ చేయలే కదా 20 డేస్ నుంచి. మొత్తానికైతే ఇట్లా అయిపోయింది. వీటిని ఫస్ట్ అయితే సింక్ కాడికి అయితే తీసుకెళ్ళాను. మొత్తం ఘోరంగా అయిపోయినాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే మెయిన్గా తోముకోవాలి. కొందరు ఏంటి క్లాత్ బట్టి తుడుస్తారు, అది అప్పటి మందమే ఉంటుంది కానీ దానికి ఉన్న మురికి అనేది పోదు. అందుకే నేను అన్నీ తీసేసి ఇలా మంచిగా తోముకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను ఎప్పుడైనా కానీ ఇంతే. అన్నీ ప్రతి ఒక్కటి మెల్లమెల్లగా తోముకుంటున్నాను. ఇవి గ్లాస్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా.
కడుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి fridge. ఫస్ట్ అయితే అంతా పొడి క్లాత్తోని ఫస్ట్ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఆడవాళ్ళు హెల్త్ కండిషన్ బాగాలేకపోతే, ఒక 20 డేస్ లేకపోతే, మేబీ అంటే హెల్త్ బాగాలేకపోతే ఈ నిజంగా ఇల్లంతా పెంట పెంట అవుతుందండి. అందుకే ఇల్లాలు ఇంటికి దీపం అంటారు. ఇల్లాలు బాగుంటేనే కదండి ఇల్లు కూడా బాగుండేది. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక వాటర్లో అయితే 2 నిమ్మకాయలు అయితే పిండేసి మంచిగా ఆ నిమ్మరసం నీళ్ళతోని ఒక క్లాత్తోని మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడైనా నేను అట్లనే క్లీన్ చేసుకుంటాను. నాకు తెలిసినదైతే అదొక్కటే. కొందరు ఏంటంటే ఈ fridge కొంచెం స్మెల్ రావడానికి ఏదో లిక్విడ్ వాడుతూ ఉంటారు, కానీ నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మనం తినే ఫుడ్ ఇందులో పెట్టుకుంటాం కాబట్టి అంత బాగుండదు. అందుకే నేను ఒక నిమ్మ రసంతోనే అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేశాను. చాలా టైం పట్టిందండి ఇది క్లీన్ చేయడానికి. దాదాపు 20 డేస్ అని చెప్పాను కదా, అందుకే చాలా టైం పట్టింది ఇది క్లీన్ చేయడానికి. ప్రతి ఒక్కటి పార్ట్ పార్ట్ అన్నీ క్లీన్ చేసుకుంటూ నీట్గా తుడుచుకుంటూ రావాల్సి వచ్చింది. ఇలా లోపల అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ డోర్ సైడ్ కూడా అంతా క్లీన్ చేశాను. అదే నిమ్మరసంతో మొత్తం క్లీన్ చేసుకుంటూ అంతా అయితే క్లీన్ అయిపోయిందండి. చూడండి ఇప్పుడు ఎంత అయిపోయిందో క్లీన్గా, కొంచెం మంచిగా కనబడుతుంది. ఇలా డీప్ క్లీన్ చేసుకున్నాక పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటి పెట్టుకుంటూ వచ్చాను తుడుచుకుంటూ. ఇందాక కడిగని చెప్పాను కదా, అవన్నీ ప్రతి ఒక్కటి మెల్లిమెల్లిగా పెట్టుకుంటూ వచ్చాను. గ్లాసెస్ మాత్రం కొంచెం జాగ్రత్తగానే పెట్టాను, ఎందుకంటే గ్లాసులు అంటే నాకు చాలా భయము. ఎప్పుడు కడిగినా ఇందులో పెట్టాలన్నా తీయాలన్నా నాకు అసలే భయము. అందుకే కొంచెం మెల్లిగా పెట్టేసినాను. తర్వాత అన్నీ ఇలా పెట్టుకుంటూ వచ్చేసినాను. మిగతా అన్నీ ఇలా సర్దుకుంటూ మీగడ ఇది ఒక 5 డేస్ అనుకుంటా మీగడ. ప్రతి రోజు రోజుకి నేను మీగడ అనేది తీసుకుంటూ ఉంటాను. మీకు ఎప్పుడు నుంచో చెప్తూనే ఉన్నాను, నేను పాలల్లో వచ్చిన మీగడ తీసుకుంటూ ఉంటాను, దాంతో నెయ్యి చేస్తూ ఉంటానని. ప్రతి ఒక్కటి ఇలా నీట్గా అన్నీ పెట్టుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఎట్లా ఉండేనో ఇప్పుడు ఎట్లా అయిపోయిందో చూడండి. ఈ fridgeలో ఐటమ్స్ ఎక్కువ లేనప్పుడే మనం క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం తొందరగా అయిపోతుంది పని అనేది. నాకు ఫస్ట్ ఎక్కువ ఉంటుండే, అంతా చెత్త చెత్త ఉంటుండే కదా, పైగా 20 డేస్ అయింది కాబట్టి అందుకే ఇట్లా అయిపోయింది. వీక్లీ వన్స్ ఇట్లా తుడుచుకుంటూ ఉన్నా కానీ, ఎప్పుడైనా క్లీన్ చేసుకుంటూ ఉన్నా కానీ తొందరగా అయిపోయేది. కాకపోతే నాకు చాలా రోజుల టైం పట్టింది కాబట్టి అన్నీ డీప్ క్లీన్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి అందులో పెట్టుకుంటూ ఇలా అయితే పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే నేను కొంచెం సపరేట్గా పెట్టుకుంటాను. ఇలా కూరగాయలు అన్ని ఐటమ్స్ అనేటివి అన్నీ పెట్టేసుకున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Bye, I love you.